Hi everyone, welcome to our channel Arun Graphics. ఈరోజు అయితే Life Insurance Corporation of India L I C assistant administrative officers A A O పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. సో ఎవరైతే ఈ పోస్టులకి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ ఉన్నారో, మెయిన్ ఏంటంటే ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసి ఉన్నారో వారైతే కనుక ఈ నోటిఫికేషన్ని అసలు మిస్ అవ్వకుండా లాస్ట్ వరకు అయితే చూసి త్వరగా అయితే అప్లై చేసుకోండి. ఈ ఈ పోస్ట్ అనేది అసిస్టెంట్ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ ఏఏఓకి సంబంధించిన నోటిఫికేషన్. ఈ మొత్తం నోటిఫికేషన్ వేకెన్సీస్ మనం చూసినట్లయితే కనుక త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ వేకె ఈ నోటిఫికేషన్ని కేటగిరీ వైజ్గా అయితే డివైడ్ చేసి అయితే ఇవ్వడం జరిగింది. ఎస్సీ వాళ్ళకి మనం చూసినట్లయితే మొత్తం ఫిఫ్టీ వన్ పోస్టులు ఉన్నాయి. అలాగే ఎస్టీ వాళ్ళకి ట్వంటీ ఎయిట్, అలాగే ఓబీసీ వాళ్ళకి అయితే నైంటీ వన్, అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే థర్టీ ఎయిట్ పోస్టులు ఉన్నాయి. అలాగే యూఆర్ వాళ్ళకైతే, అన్రిజర్వ్డ్ వాళ్ళకైతే కనుక వన్ ఫార్టీ టూ పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే మొత్తం పోస్టులు మనం చూసినట్లయితే కనుక టోటల్గా త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ పోస్టులు అయితే కనుక ఈ నోటిఫికేషన్లో రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఈ పోస్ట్కి అయితే ఆగస్టు పదహారు నుంచి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే దీనికి అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చి సెప్టెంబర్ ఎయిట్. ఈ పోస్ట్కి ఎగ్జామ్ అనేది ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే అక్టోబర్ థర్డ్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మెయిన్స్ ఎగ్జామ్ అయితే నవంబర్ ఎయిట్ని అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. వీటికి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే సెవెన్ డేస్ బిఫోర్ అయితే కనుక మీరు ఎగ్జామ్ ఆన్లైన్లో అయితే కాల్ లెటర్ని డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంది. అప్లై చేసుకోవడానికి మీరైతే W W dot L I C I N D I A dot in website ద్వారా అయితే మీరైతే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. లేదు అనుకుంటే కనుక మన వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే డైరెక్ట్ అప్లికేషన్ లింక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా అయితే మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అలాగే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అయితే మీ యొక్క ఏజ్ అనేది ట్వంటీ వన్ ఇయర్స్ అనేది కంప్లీట్ అయి ఉండాలి. అలాగే థర్టీ ఇయర్స్ లోపు అయితే కనుక ఉండాలి. Twenty one to thirty years మధ్యలో ఉన్న వాళ్ళైతే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. అలాగే కేటగిరీ వైజ్గా అయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇచ్చారు. అలాగే ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్, అలాగే పీడబ్ల్యూబీడీ జనరల్ వాళ్ళకి అయితే టెన్ ఇయర్స్, అలాగే పీడబ్ల్యూబీడీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే ఫిఫ్టీన్ ఇయర్స్, అలాగే పీడబ్ల్యూబీడీ ఓబీసీ వాళ్ళకి అయితే థర్టీన్ ఇయర్స్ అనేది రిజర్వేషన్ అనేది సారీ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. అలాగే ex service man commission office officers including E C O, S S C O general వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ex service man commissioned officers including E C O, S S C O S C S T వాళ్ళకైతే కనుక టెన్ ఇయర్స్, అలాగే ఈసీఓ ఎస్ఎస్సిఓ ఓబీసీ వాళ్ళకైతే కనుక ఎయిట్ ఇయర్స్, అలాగే కన్ఫర్మ్డ్ ఎల్ఐసి ఎంప్లాయీస్ వాళ్ళకైతే కనుక further relaxation of five years అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇవ్వడం జరిగింది.
ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చి అయితే కనుక bachelor's degree in any discipline from a recognized Indian university, అంటే ఏదైనా డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు లేదంటే దానికి ఈక్వలెంట్ కంప్లీట్ చేసిన వాళ్ళు అయితే ఈ పోస్ట్కి అప్లై చేసుకోవడానికి అయితే ఎలిజిబుల్ అవుతారు. బేసిక్ పే అనేది eighty eight thousand six hundred thirty five నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పోస్ట్కి క్వాలిఫై అయిన వాళ్ళకైతే కనుక వన్ ఇయర్ పాటు ప్రొబేషన్ పీరియడ్ కూడా ఉండడం జరుగుతుంది. ఇక్కడ మనం ఫీజ్ డీటెయిల్స్ అనేవి మనం చూస్తే కనుక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి అయితే కనుక eighty five rupees plus transaction charges అలాగే జిఎస్టీ అయితే పడుతుంది. అలాగే మిగిలిన అందరికీ అయితే కనుక అప్లికేషన్ ఫీజు అవన్నీ కలిపి సెవెన్ హండ్రెడ్, అలాగే ట్రాన్సాక్షన్ ఛార్జెస్ ప్లస్ జిఎస్టీ అనేది వాళ్ళైతే అప్లికేషన్ టైంలో అయితే కనుక పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఆన్లైన్ మోడ్లో మాత్రమే ఇది పేమెంట్ అనేది చేయాలి. ఈ సెలెక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలెక్షన్ ప్రొసీజర్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూసినట్లయితే కనుక ఇది త్రీ టైర్డ్ ప్రాసెస్, అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్, అలాగే మెయిన్స్ ఎగ్జామ్, అలాగే ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ మనం చూసినట్లయితే కనుక ఇందులో రీజనింగ్ ఎబిలిటీ, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అనేది ఉంటుంది. ఈ రీజనింగ్కి అయితే థర్టీ ఫైవ్, అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి అయితే థర్టీ ఫైవ్, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి అయితే కనుక థర్టీ మార్క్ క్వశ్చన్స్ అనేవి ఉంటాయి. అలాగే థర్టీ ఫైవ్ మార్క్స్, అలాగే థర్టీ ఫైవ్ మార్క్స్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్కి థర్టీ ఫైవ్ మార్క్స్, అలాగే ఇంగ్లీష్కి అయితే థర్టీ మ్యాక్సిమం మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ అనేది ఇంగ్లీష్ ఆర్ హిందీ లాంగ్వేజెస్లో మాత్రమే కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మనం చూసినట్లయితే కనుక క్వాలిఫైయింగ్ మార్క్స్ అనేవి మనం చూస్తే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ వాళ్ళకి అయితే ఇంగ్లీష్లో రీజనింగ్ ఎబిలిటీలో అయితే సిక్స్టీన్ మార్క్స్ వచ్చి ఉండాలి. అలాగే క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్లో అయితే కనుక సిక్స్టీన్ మార్క్స్ వచ్చి ఉండాలి. అలాగే ఇంగ్లీష్లో నైన్ మార్క్స్ వచ్చి ఉండాలి. అలాగే మిగిలిన కేటగిరీకి సంబంధించిన వాళ్ళు అయితే కనుక రీజనింగ్ ఎయిటీన్, అలాగే యాప్టిట్యూడ్కి ఏమో ఎయిటీన్, అలాగే ఇంగ్లీష్ లాంగ్వేజ్కి ఏమో టెన్ మార్క్స్ అయితే కనుక వాళ్ళకైతే క్వాలిఫై అవ్వడానికి ఈ మార్క్స్ అయితే కనుక వచ్చి ఉండాలి. అలాగే దీనికి సంబంధించిన డ్యూరేషన్ అనేది చూస్తే కనుక మనం twenty minutes, twenty minutes, twenty minutes, total one అవర్కి అయితే ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ అయితే వన్ అవర్కి కండక్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత మనం మెయిన్ ఎగ్జామినేషన్ చూసినట్లయితే కనుక ఈ మెయిన్ ఎగ్జామినేషన్ అనేది టోటల్ త్రీ హండ్రెడ్ మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయనేది మనం చూసినట్లయితే కనుక టోటల్ వన్ ట్వంటీ క్వశ్చన్స్కి అయితే ఈ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. రీజనింగ్ ఎబిలిటీకి థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి. అలాగే జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్కి సంబంధించి థర్టీ క్వశ్చన్స్, అలాగే డేటా అనాలిసిస్కి సంబంధించి థర్టీ క్వశ్చన్స్, అలాగే ఇన్సూరెన్స్కి సంబంధించిన క్వశ్చన్స్ అయితే థర్టీ అనేవి ఉండడం జరుగుతుంది. అలాగే మార్క్స్ అనేవి రీజనింగ్ ఎబిలిటీకి అయితే నైంటీ మార్క్స్, అలాగే జనరల్ నాలెడ్జ్ కరెంట్ అఫైర్స్కి అయితే సిక్స్టీ మార్క్స్, అలాగే డేటా అనాలిసిస్కి అయితే నైంటీ మార్క్స్, అలాగే ఇన్సూరెన్స్కి సంబంధించి అయితే సిక్స్టీ మార్క్స్కి అనేది ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సేమ్ ఇది కూడా ప్రిలిమినరీ ఎగ్జామ్ అంటే ఇంగ్లీష్, హిందీ లాంగ్వేజెస్లో మాత్రమే ఈ ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసినట్లయితే కేటగిరీ వైజ్గా అయితే కనుక ఎవరికి ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతారు అనేది కూడా ఇక్కడ క్లియర్గా అయితే ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. టోటల్ ఈ ఎగ్జామ్ అనేది టూ అవర్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది.
అలాగే థర్డ్ వచ్చి ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో మెయిన్ ఎగ్జామ్ ఎవరైతే క్వాలిఫై అయ్యారో వారికి అయితే కనుక ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఇంటర్వ్యూ అనేది టోటల్ సిక్స్టీ మార్క్స్కి అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఈడబ్ల్యూఎస్, అన్రిజర్వ్డ్ అలాగే ఓబీసీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకైతే థర్టీ మార్క్స్ అనేవి వచ్చి ఉండాలి. లేదంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ బీడీ వాళ్ళకైతే కనుక ట్వంటీ సెవెన్ మార్క్స్ అనేది వచ్చి ఉండాలి. క్వాలిఫై అవ్వాలి అంటే కనుక ఈ మార్క్స్ అనేవి వారికి వచ్చి ఉండాలి. ఫైనల్గా అయితే మెయిన్ ఎగ్జామ్ అలాగే ఇంటర్వ్యూలో వచ్చిన మార్క్స్ ఆధారంగా అయితే ఫైనల్ మెరిట్ లిస్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్ ఆధారంగా అయితే క్యాండిడేట్స్ అనేది సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ అనేది అయిన తర్వాత వాళ్ళకైతే కనుక మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందన్నమాట. ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం చూసినట్లయితే కనుక ఇక్కడ ఆగస్టు పదహారు నుండి సెప్టెంబర్ సెప్టెంబర్ ఎయిట్ వరకు అయితే మీరు ఈ అప్లికేషన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అలాగే అప్లై చేసుకునేటప్పుడు అయితే కనుక ఫోటోగ్రాఫ్ అనేది స్కాన్ చేయాలి. అలాగే సిగ్నేచర్ అలాగే థంబ్ ఇంప్రెషన్ అనేది వారు స్కాన్ చేస్తారు. అలాగే hand writing hand written declaration కూడా ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే వ్యాలిడ్ ఈమెయిల్ ఐడి అలాగే వ్యాలిడ్ మొబైల్ నెంబర్ అనేది కనుక మీరైతే కనుక అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి ఫీజు పేమెంట్ అనేది ఆన్లైన్ మోడ్లో మాత్రమే చెల్లించాలి. అంటే డెబిట్ కార్డ్, రూపే, అలాగే మాస్టర్ కార్డ్, అలాగే క్రెడిట్ కార్డ్స్, అలాగే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా అయితే ఈ ఫీజు పేమెంట్ అనేది చెల్లించడానికి అయితే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఇది ఎల్ఐసి సంబంధించిన అయితే నో కంప్లీట్ నోటిఫికేషన్. LIC లో administrative officers, assistant administrative officers A A O పోస్టులకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్. ఇంకా ఈ నోటిఫికేషన్కి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి మీకు కావాలి అనుకుంటే కనుక ఈ నోటిఫికేషన్ లింక్ అనేది ఈ వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చూసి అయితే కనుక ఎవరైతే ఎలిజిబుల్ అయి ఉన్నారో వారైతే మిస్ అవ్వకుండా కనుక అయితే ఈ పోస్ట్కి అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇటువంటి మోర్ అప్డేట్స్ అలాగే ఇటువంటి మోర్ నోటిఫికేషన్ కోసం అయితే కనుక మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.